పది మంది వచ్చి వెళ్ళే ఇల్లు కదండి, రాసుకుంటారా బాబు?
అదే అదే పది మంది.
అదే మా ఇంటికి వస్తూ ఉంటారు, మేళాలు మాట్లాడడానికి వస్తూ ఉంటారు కదా.
ఓకే ఓకేనండి.
అయ్యా రాసుకుంటారా అండి?
రాసుకునే ముందు ప్లేస్ రాసుకోవాలి.
అలాగ అలాగే.
లిఖిత పూడి.
అయ్యా
ఓకే. ఒరే జుత్తుక సాయి, పేర్లే నోట్ చేసుకోండి. చెప్పండి మేడం.
ఏమండి, పావులా పసుపు, పావులా కుంకుమ,
పావలా పసుపు పావలా కుంకుమ ఎంతైతే యాభై రూపాయలు అవుతుందండి రాఘవ్ గారు. అడుక్కో అడుక్కో మొత్తం అడుక్కో, లిఖితపూడి మొత్తం అడుక్కో రాసిస్తాను.
ఏమండి ఒక అర్ధ రూపాయి ఆకు ఒక్కలు,
ఆకు వక్కలు అర్ధ రూపాయి.
ఒక రూపాయి పొడుగాటి అగరబత్తి పుల్లలు
సైకిల్ బ్రాండ్ పంపిస్తాను నేను.
పంపించండి.
ఓకే. అగరబత్తి.
ఇబ్బంది ఏం లేదు కదండి.
ఏ ఏ ఇబ్బంది
అర బస్తా జీడిపప్పు, బస్తా బాదం పప్పు, బస్తాన్నర పిస్తా పప్పు, రెండు మూటలు పంచుతారా? బ్రతికే ఉన్నాడా పోయాడా?
ఎర్రిముండా కొడుకుని ఎంతైతే యాభై అనుకున్న ఒకేసారి బస్తాలకు బస్తాలు బస్తాలు. లతప్ప, ఈ బస్తాలకు బస్తాలు జీడిపప్పు బాదం పప్పు ఏం చేస్తారు మీరు?
ఏమండి? అయ్యో పొద్దుటే ఉప్మాలో వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతలో వేయించుకు తింటే కమ్మగా ఉంటుందండి.
అంతేలేండి, ఉండాలే కానీ ఎందులోనన్నా వేసుకుంటారు ఈ ముండలు. లతప్ప, అన్ని పప్పులు అడిగారు, మరి ఆ పప్పు అడగలేదే.
అయ్యా ఏదండి?
గన్నేరు పప్పు.
అమ్మా గన్నేరు పప్పు తింటే చచ్చిపోరటయ్యా షావుకారు.
మరి బస్తాలకు బస్తాలు జీడిపప్పు తింటే చనిపోరాముండా? ఏదో అడిగాను కదా అని పావులతో మొదలుపెట్టింది లక్షల లక్షలకు అవుతుంది లతప్ప.
అమ్మాయిని పిలుస్తానులేండి.
పిలవండి పిలవండి, మాకు వచ్చిన పని వాకిట్లో అయిపోయేటట్టుంది.
తొందరగా రావే.
లతప్ప లతప్ప, ఏదో లోపల నుంచి వాయిస్ వినపడ్డది ఏంటది?
అయ్యా ఏమి లేదులేండి, పిల్లలు తెలియదు వాళ్ళకి, అలాగే మాట్లాడతారు.
అవును, పిల్లలకు తెలీదు, తల్లికి తెలుసు కదా, చెప్పండి.
అందుకే చెప్పానండి, బాబు గారు కాస్త నల్లగా ఉన్నారంట.
లతప్ప, నలుపే అతి వలపు, తెలుపు దీని ముందు దిగదడుపు అని ఆ మాట మీ అమ్మాయికి తెలుపు, మా ఇద్దరిని కలుపు.
ఆహా అలాగే బాబు, అలా అలాగే
అయినా నలుపు గురించి నీకేం తెలుసు లతప్ప?
నాకేం తెలియదండి.
ఆది విష్ణువు నలుపు, గంగమ్మ నలుపు, వెంకటేశ్వరి స్వామి నలుపు,
అవునండి.
కమ్మరి నలుపు, కుమ్మరి నలుపు, మా ఊరి మునసపు కారు నలుపు. లతప్ప, ఎన్ని నలుపులలోన ఎన్ని నలుపులలోన నాదంత నలుపు.
అయ్యా
ఆ ఆ ఆ వన్స్ మోరు.
అదేంటండి మీకు మీరే కొట్టుకుంటున్నారు?
నీకెవడు పడితే ఆడు కొడతాడు, మాకెవడు కొడతాడు?
అబ్బాయి కంగారు పడుతున్నాడు.
ఎర్రిముండా కొడుకు చూడవే, ఆయన చూసి మనం పారిపోవాలి, మనం చూసి ఆయన పారిపోతున్నాడు. పెద్దమ్మా రా.
లతప్ప, లతప్ప, ఏంటి అలా అమ్మాయి పారిపోయింది?
అయ్యా చిన్నతనం కదండి, మిమ్మల్ని చూసి ఏమి లేదండి, కొత్త కదా.
మీరు చెప్పండి.
ఇంకేం చెప్పమని,
నాకు సంవత్సరానికి వచ్చేదే రెండు సార్లు మూడు, అది కూడా పోతే ఎలా లతప్ప?
మూడు ముక్కలు అయిపోను.
మీరింత పెద్దవాళ్ళు, చెప్పి ఒప్పించి రప్పించండి.
అలాగే బాబు. మనిషిని చూస్తున్నావు, మనసు చూడట్లేదు నువ్వు. కష్టపడకుండా తొందరగా బాగుపడిపోయే అవకాశం వచ్చిందమ్మా, భగవంతుడు మనకిచ్చాడు.
అబ్బా
వెళ్ళమ్మా, నా మాట వినవే.
లతప్ప, లతప్ప,
నల్లగా ఉన్నాడే.
అయ్యా అయ్యా
ముక్కు మూసుకుంటే మూడు క్షణాల్లో నా పని అయిపోద్ది, వాళ్ళ పని అయిపోద్ది. చెప్పి ఒప్పించి రప్పించండి.
అవును, చాలా జాగ్రత్త అమ్మా. అమ్మా
నా మాట వినవే, నల్లగా ఉన్నాడే.
నలుపుంటే రంగుతో పనే ఉంది, వెళ్ళవే. డబ్బులు తీసుకోవే, కట్టలు కట్టలు డబ్బులు ఉన్నాయి ఆడి దగ్గర, బంగారం ఉంది ఒంటి మీద, చీరలు అన్నీ తీసుకో. నా మాట వెళ్ళవే.
ఓ ఎల్లో, చెయ్యి చెయ్యి తగిలేసరికి అట్టై ముక్కై రొట్టె అయిపోయింది. ఆహా, ఏమి సుఖం, ఏమి సుఖం.
ఏమండి, మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఏదో కాస్త దూరంగా నిల్చుంటే మీరక్కడి నుంచి అడుగు కదల్చరేమండి?
ఇంజిను చల్లబడిపోయిందండి.
ఎందుకో
అమ్మకి ఈ బొమ్మకి ఎంత తేడా ఉందండి బాబు.
బాగా. సరే, ఇంకా ఆలస్యం ఎందుకు, రండి.
నేనే
ఆ నిన్నే కోరితిరా,
ఓయ్ బాబోయ్,
నీ దరి చేరితిరా,
ఓయ్
నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దయ చూపరా.
నీ దానరా నీ దాసిరా నీ దానరా నీ దాసి. ఏమైంది?
కొద్దిసేపు అలా ఉంచాల్సిందండి. ఓరి నాయనో, కరెంటు షాకు.
షాకేగా?
అంతే అంతే అంతే.
అబ్బా, నీ దానరా నీ దాసిరా నీపై మోహము జపమాలి నిన్నే కోరితిరా
అబ్బా, ఏయ్ అదే ఏయ్
ఇదరి చేరితిరా, నిన్నే కోరి ఇదరి చేరి జాతి తలపవు జవరాలిపై సుందరాకార సుకుమార్,
ఏయ్ అది
జాతి తలపవు జవరాలిపై సుందరాకార సుకుమార్.
ఉండండి ఉండండి ఉండండి, ఎక్కడో చప్పుడయింది.
చప్పుడా? చప్పుడుకి అలా భయపడిపోతారేంటి?
ఏమండి, ఏదో చప్పుడయిందండి.
చూస్తాను కానీ చెప్పులు ఎందుకు అలా చేత్తో పట్టుకున్నారు?
ఏదో చప్పుడయింది మీ ఇంట్లో, చూడండి ఒకసారి.
సరే సరే చూస్తాను కానీ చెప్పులు వేసుకోండి.
ముందు చూడండి, తర్వాత.
చేసుకుంటా.
లోపల చప్పుడేంటి? ఏమంటావు?
ఓయ్
మా చిత్ర గంధంగా తీసుకొస్తే పగలగొట్టేసి.
ఏమండి చింతామణి గారు, నేను ధైర్యం కలవాడిని కాబట్టి సరిపోయింది.
చెప్పండి.
అదే హార్ట్ ఫెయిల్ అయితే అవతలికి ఇచ్చేవాడు.
అవునవును, ఆహా, చెప్పండి.
ఏమండి ఒక్క మాట, మీ చిత్ర మీ చిత్ర వయసు ఎంత?
మొన్నేగా పన్నెండు బై పదమూడు సంవత్సరాలు వచ్చేసాయి.
పన్నెండేళ్ళు పదమూడు వచ్చాయి అంతే.
అవును.
ఇది పగలగొట్టుకునే వయసు
ఏమిటా మాటలు?
కాదండి. నేనేం తప్పు మాట్లాడలా. చిన్నపిల్లలు సున్నితంగా ఉంటాయి వేళ్ళు, ఏది పట్టుకున్నా టుప్పులు పడిపోద్దని ఆ మాట అన్నాను.
అంతేనా?
ఏమండి ఒకసారి చిత్రం రమ్మానండి.
ఏమండి, మొట్టమొదటిసారి మీరు మా ఇంటికి వచ్చారు కదా, అది మీ చిట్టి మరదలు కదా, మీరు పిలవండి వస్తుందేమో.
ఓయ్ అంతే అంతే. ఓకే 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 చిత్ర,
అంబా,
మీలాంటి సున్నితమైన వాయిస్లు మాకు ఉండొద్దు. చిత్ర కమాను. ఇంగ్లీష్లో పిలిస్తే రాలేదంటే హిందీలో పిలుస్తా.
ఏది? పిలవండి పిలవండి.
చిత్ర ఆవో
ఆవో,
ఆవో అంటే రాలేదంటే అదో పెద్ద దున్నపోత అయి ఉంటుంది. సరే తమిళ్లో పిలవనా?
పిలవండి పిలవండి.
చిత్రకళ ఇంక వాంగే
వాంగే.
వాంగన్నా లేదు తోంగు అన్నా లేదు. ఎందుకంటే మన భాషలో మనం మాట్లాడుతాం. వస్తాయి కొంట చిత్ర చిత్ర ఇలా రాను వస్తుంది వస్తుందండి.
ఆహా, ఆ వచ్చేసాడండి. వస్తుందా?
గొట్ట చిత్ర ఏదో పనిలో ఉన్నట్టుందండి.
ఆహా, ఏమండి, మీరు అలా పిలిస్తే మా చిత్రం ఎందుకు వస్తుందండి?
ఓయ్ రాదా?
మా చిత్రం పిలవాలంటే ఒక జోష్ ఉండాలి, ఒక ఊపు ఉండాలి. నేను పిలుస్తాను చూడండి.
పిలవండి.
రామా చిలకమ్మ,
ఓయ్
ప్రేమ బలకమ్మ, రామా చిలకమ్మ.
రా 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 రా.
అయ్యయ్యో, పడిపోతారండి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో
చిన్నపాటయింది చిన్నపాట చిత్ర ఏమండి,
ఓయ్,
చెప్పండి.
ప్రపంచంలో ఎక్కడైనా చింతామణి గారు ఎవడైనా తోసేసి పాట పాడతారండి రాఘవ్ గారు?
దానికి అదొక అలవాటండి.
అవునే, అంత గట్టిగా తోసావు.
అది కాదండి, అమ్మ లోపల తోసింది కదా, వచ్చి మీ మీద పడ్డా.
అమ్మ తోస్తే నా మీద పడ్డావా? మరి నేను తోస్తేను, అమ్మ తోస్తేను.
అమ్మ మీద పడతా, అక్క మీద పడతా.
ఓ పని చేయండి, ఇక్కడ తంగెళ్ళ బాలాజీ అని ఉంటాడు, ఆ కుర్రాన్ని మాట్లాడండి తోయడానికి.
ఏమిటి ఉంటే దేనికి?
ఏంటా పాడబడ్డ మాటలు?
కాదండి, ఎవడి మీద పడాలంటే ఎవడోడు తొయ్యాలి కదా.
చిచ్చి.
తంగెళ్ళ బాలాజీ గడ్డం వేసుకొని ఉంటాడు కుర్రాడు, తొయ్యడంలో ఎక్స్పర్ట్ అండి.
ఆహా,
ఆ రెండు చేతులతో తొయ్యడు, ఒక చేతితో తోసి పడిపోతారండి.
అవునా?
అదే అన్నా నేను కూడా.
అంతేనా?
బావగారు ఒక రూపాయి ఎవరా?
ఓయ్ ఒకటేమిటే, మీ అమ్మని అడిగాను, మీ అమ్మకి లేదన్నది.
ఏంటది?
నీకుందా గులగులపే?
అమ్మకుంది గులగులపాయి
అమ్మకి లేదంట, నీకుందా?
ఉంది, నాకు లేదు.
సరే చేయిలో పెడతాను, చేయి పట్టు.
అబ్బా అక్క, నిజంగానే బావగారు డబ్బులు ఇచ్చారే.
ఉంచుకో.
ఏమండాయ్ బావగారు, ఒకసారి ఒకే ఒకసారి అక్క పక్కన నిలబడండి, ఎలా ఉన్నారు చెప్తా.
Why not? ఏమండి, ఈ కర్ర ఈ కళ్ళజోడు మీరు
చెప్పండి.
ఎవరు పెట్టుకోండి.
ఆహా,
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏ ఉన్నారండి, చాలా సూపర్గా ఉన్నారులే. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా.
ఏమండోయ్ బావగారు, అక్కేమో చాలా చాలా అందంగా ఉంది కదా, మరి మీరు వంగ తోటలో పెడతారు పిడత అలా ఉన్నారు.
ఓయ్. ఆ, అవునవును.
చిత్ర అలా కాదులే కానీ
లేదు లేదు, అమ్మాయి చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. పిడతలా ఉన్నానంటే తెల్లాలేస్తే పొలాల గట్లు తిరుగుతుంది గుంట, మరి పిడతలో ఉడతలో మిడతలు అయ్యే తెలుస్తుంది.
అవునవును,
సరే కానీ మన అందాన్ని చూసుకోవడానికి అద్దం పట్టరాదే.
అక్క చెప్తుందిగా
చిత్ర ఎలా ఉన్నారు చెప్పమంటావా?
చెప్పు.
ఓరోరి రాజా నీలాద్రి మీద, ఓరోరి రాజా నీలాద్రి మీద, నీతోనే నేను ఉండిపోనా. ఎందాక నువ్వు వెళ్ళాలి అంటూ అందాక నేను కూడా రానా. ఈ గాలి సొంపు పైన పెంచిందిలే దేవసేన. రానా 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 రానా.
ఎన్ని సంవత్సరాలు అలా ఉన్నా సరే మూడు రాదు.
రాదు.
చింతామణి గారు ఇలా గోకేరే లేదు, మనసంతా పీకే.
అక్క బావగారు చాలా బాగున్నారు, హుషారు హుషారుగా.
ఓయ్ బాగున్నారు బాగున్నారు.
అవునవును.
అద్దం పట్టరా.
అమ్మ అద్దం పట్టుకో.
మీ అమ్మ అద్దంలో మొత్తం ఇదంతా కనపడుతుంది, భీమవరం అంతా కనపడుతుంది.
అయితే ఉండండి, నా అద్దం, బుల్లద్దం, బుజ్జద్దం నాది పట్టుకొస్తాను.
ఆగా నీది ముందే బుజ్జద్దం బుల్లన్నం. ఈ బుల్లోడు పడొద్దు, వెనకాల కళాయి ఉందో లేదో.
ఏమండి, అది చిన్నపిల్ల, దాంతో మీకెందుకులే కానీ మీకు ఎన్ని అద్దాలు కావాలంటే అన్ని అద్దాలు నా గదిలో ఉన్నాయిగా.
ఏమండి? అవునవును. అవునా? అయితే మీ అద్దం చూడటానికే వచ్చా.
ఎక్కడున్నాయో చెప్పొద్దు.
చెప్పండి చెప్పండి.
ఇటు పక్కన ఒక అద్దం, ఇటు పక్కన ఒక అద్దం, ఎదరొక అద్దం, వెనక అద్దం. మీకు అంతగా కావాలంటే పైన ఉంటుంది చాలా పెద్ద అద్దం.
ఓయ్ బాబు, అన్ని యాంగిల్స్లో అద్దాలు ఉన్నాయి. అన్ని అన్ని యాంగిల్స్లో అద్దాలు ఉన్నాయండి. మంచి ఆ అద్దం చూసుకుంటానండి.
చూసుకుంటారా? మరి ఆలస్యం ఎందుకు? వీణ వేణువైన సరిగమ విన్నావా? ఓ తీగ రాగమై కన్నావా? కన్నావా?
రారా
ఇది ఇది టచ్ అంటే.
రారా లోనికి రారా.
ఓయ్ బాబు, ఎన్ని లకలకలు ఉన్నాయా అంతే.
ఆ, పదండి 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 పదండి.
రండి పోదాం పదండి. నువ్వెక్కడికే వచ్చి గదిలోకి వచ్చి ఓయ్
నేనే వస్తా, గదిలోకి వస్తా. ఏమండి అమ్మ ఏం చెప్పిందో తెలుసా? చిత్ర, అక్క బావ లోపల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అంది.
చూసి నేర్చుకోమ్మా అన్నదా, తేడా పాడా వస్తే తగులుకోమ్మా అన్నదా?
నేను వస్తా.
లోపలికి దేనికి వెళ్తున్నావో తెలుసా?
తెలియదుగా,
గృహప్రవేశం చేయడానికి.
అయితే నేను వస్తా.
అక్కడ మూడో మనిషి ఉండకూడదు, కళ్ళు పేలిపోతాయి.
నేను వస్తా.
ఏమండి నువ్వు ఇక్కడే ఉండు, మనం పోదాం పద.
పదండి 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 పదండి.
కొన్ని విషయాల్లో రాకూడదు. ఈ సినిమా అలాంటి సినిమా కాదు.
రావచ్చని అమ్మ చెప్పింది.
చింతామణి గారు, మీకు ఒక గంట రెస్ట్. దీనికి నాన్ స్టాప్ సౌండ్ లేకుండా రౌండ్ పద. మా కడుపులు మాట. అరే వద్దు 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 అంటే వస్తానంటుంది, రా అంటే రానంటుంది.
ఆ సరే గాని అది చిన్నపిల్ల కదా, దాని మీదకి ఎందుకు అలా వస్తున్నావు?
కాదండి, దాని మీదకి రాకపోతే దేని మీదకి వెళ్ళమంటారు?
మా అమ్మ మీదకి వెళ్ళండి.
పోయి వద్దండి, నేను ఘాటీలు ఎక్కలేనండి.
ఎక్కలేరా?
పాడేరు ఘాటీలు, అరకు ఘాటీలు, శ్రీశైలం ఘాటీలు నా వల్ల కాదు.
సరే కానీ మిమ్మల్ని ఒక మాట అడగాలంది.
ఏమండి, నేను ఇనోవా కారుకి ఎక్కుదాం అనుకున్నాను, మీరేమో లారీ ఇస్తే ఎలా?
అవునా?
నేను వచ్చిందే మీకోసం అండి, అది తగులుకుంటే ఎలా?
ఆహా, అవునా?
మీరు కాలు వేస్తే ఒకలా ఉంది, అది కాలు వేస్తే ఇంకోలా ఉంది.
ఆ సరే కానీ మిమ్మల్ని ఒక మాట అడగాలంది.
ఒకటేంటి వంద అడగండి,
అడగాలని ఉంది, ఒకటడగాలని ఉంది, అడగాలని ఉంది, ఒకటడగాలని ఉంది, అడగాలని ఉంది, అడిగే దానికి బదులిస్తే
బదులిస్తే ఇస్తే
ఇస్తే అందుకు బహుమానం.
ఈ రంగనాయక చక్కనిదా, మా చిత్ర చక్కనిదా, ఈ రంగనాయక చక్కనిదా.
అంటే అమ్మో గొప్ప టిపికల్ క్వశ్చన్ అడిగారండి.
ఆ, అంటే
రంగనాయకుని చాలాసార్లు చూసాం, చిత్రని ఇదే ఫస్ట్ టైం చూడడం కదా.
అవునా? చూడండి మరి.
ఒక పని చేద్దాం చింతామణి గారు, కొన్ని టెస్టులు పెడతా, వస్తాయి, వాక్ చెయ్యి.
కృష్ణ
అంతే కదా, బ్రహ్మాండంగా చేశా.
ఇది ఆ ముగ్గురు పని.
ఏ ముగ్గురు?
కడలి దొరబాబు, రామనాథం సత్యనారాయణ, ఇంకో పేరేముంది, పిల్లి బన్నీగాడు.
ఆ?
ఈడు అసలు ఈడేనండి, పిల్లి బన్నీగాడిదే.
ఏంటి
నీ అమ్మ కడుపు మాట, వాక్ చేయమంటే నడవమంటే వాంతులు చేసుకుంటుంది ఇది.
దానికి ఇంగ్లీష్ రాదులేండి.
ఆహా నడవే.
తెలుగులో చెప్పచ్చుగా.
ఈ నడక ఏదైనా పేరు పెట్టుంటుంది మీ అమ్మ.
ఓ పెట్టిందిగా అమ్మ నేర్పిన హంస నడకిది.
ఏంటది? హంస కాదు, హింస నడకలా ఉంది.
ఆహా
అసలు నీ అమ్మ కడుపు మాడ, నడకంటే ఏంటో నేను చూపిస్తా.
అవును, నా నడక పేరు పెట్టి మీరు నడవండి చూద్దాం.
This is the style of walking.